అందరికీ నమస్కారం అండి. రేపు ప్రదోష వ్రతం సందర్భంగా అసలు ప్రదోష వ్రతం అంటే ఏంటి, ప్రదోష వ్రతం ఏ విధంగా జరుపుకుంటారు అనే విషయం గురించి తెలుసుకుందాము. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ప్రదోషం పరమ పవిత్రమైనది. ప్రదోష వ్రతం నెలకు 2 సార్లు వస్తుంది. శుక్లపక్షం, కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశి తిథి నాడు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. ఏ రోజైతే సూర్యస్తమనం తర్వాత కనీసం 2.5 గంటల సమయంతో పాటు త్రయోదశి తిథి ఉంటుందో ఆ రోజు సాయంత్ర సమయాన్ని ప్రదోష సమయంగా చెబుతారు. వ్యాస మహర్షి రచించిన శివపురాణం ప్రకారం ప్రదోష వ్రతం రోజు చేసే శివారాధనకు కోటి రెట్లు అధిక ఫలం ఉంటుందని చెబుతారు. పక్ష ప్రదోషం వచ్చే వారాన్ని బట్టి ఆ ప్రదోషం పేరు మారుతుంది. ఈసారి ప్రదోషం గురువారం రావడం వలన దీనిని గురు ప్రదోష వ్రతమని అంటారు. శివపార్వతులకు అంకితమైన ప్రదోషం రోజు శివపార్వతులను పూజించడం వల్ల మన మనోభిష్టాలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. ప్రదోష వ్రతం పరమశివునికి ఎంతో ప్రీతికరమైన కాలం. ఈ రోజున శివపార్వతులను పూజించడం, ఈ గురు ప్రదోషం వలన ఈ రోజు చేసే శివారాధనతో శివపార్వతుల అనుగ్రహంతో పాటు గురుగ్రహ అనుకూలత వలన ఆర్థిక లాభాలు, వివాహం కాని వారికి వివాహం వంటి శుభ ఫలితాలు ఉంటాయని శాస్త్రవచనం. పరమ పవిత్రమైన గురు ప్రదోష రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో భక్తుల ఉపవాసం ఉండాలి. ఈ రోజు సూర్యోదయంతోనే నిద్రలేచి శుచి అయి శివపార్వతులను, కులగురువులను పసుపు రంగు పూలతో పూజించాలి. పసుపు రంగు ప్రసాదాలను సమర్పించాలి. శక్తి ఉన్నవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సూర్యస్తమనం తర్వాత ఇంట్లో సంధ్యాదీపం వెలిగించి నమస్కరించుకోవాలి. శివాష్టకం, గురు శ్లోకాలను పఠించి వీలైతే గురు చరిత్ర కూడా పారాయణం చేసుకోవచ్చు. ఇంట్లో పూజ చేసుకోలేని వారు శివాలయ దర్శనం చేసుకుని సంధ్యా సమయంలో ప్రదోష వేళలో శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. వీలైతే అభిషేకాలు, అర్చనలు జరుపుకొని కొబ్బరికాయని సమర్పించి నమస్కరించుకోవాలి. బిల్వ పత్రాలు, ఉమ్మెత్తు పూలు, పండ్లు, పెరుగు, తేనె, సమీ ఆకులు వంటివి దేవుడికి సమర్పించాలి. ప్రదోష వ్రత కథను చదువుకొని లేదా వినడం చేయాలి. ఆ తర్వాత శివునికి భక్తి శ్రద్ధలతో హారతినిచ్చి చివరగా శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. నానబెట్టిన శనగలను భక్తితో శివునికి, గురువులకు నివేదించి వాటిని ఆలయంలో భక్తులకు పంచిపెట్టాలి. దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామికి 11 ప్రదక్షిణలు చేసి తిరిగి ఇంటికి వచ్చాక ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. గురు ప్రదోషం రోజు బ్రాహ్మణులకు, పేదలకు అన్నదానం చేయడం శ్రేష్టం. నానబెట్టిన శనగలకు గోమాతకు తినిపించడం వల్ల గురుగ్రహం అనుకూలంతో పాటు కార్యజయం, కార్యసిద్ధి, ఐశ్వర్య ప్రాప్తి వంటి శుభ ఫలితాలు పొందుతారంటారు. ఇలా ఎంతో విశిష్టకరమైన, ఎంతో ప్రాముఖ్యత కలిగిన ప్రదోషకాల ప్రదోష వ్రతాన్ని ఆచరించడం వల్ల అన్ని శుభాలే అండి. కనీసం ప్రదోష వ్రతాన్ని ఆచరించలేని వాళ్ళు శివ పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఈ ప్రదోష కాలంలో పఠించి ఆ దేవదేవుని యొక్క కరుణ అందరి మీద కలగాలని కోరుకుందాము. ఓం నమ శివాయ.